Good evening friends, అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి గుంటూరు క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉందో, అమేజింగ్ కదా. వారు చూస్తున్నారు కదా, ఫేస్ డిటెక్షన్ కెమెరా ఇది. మనం ఎటు రొటేట్ అయితే అటు రొటేట్ అవుతూ ఉంటుంది. ఎలా వర్క్ చేస్తుంది ఏంటంటే చూడడం కోసం ఈ ప్రయోగం చేస్తున్నా. బాగుంది కదా. మనం మన కదలికలను బట్టి అది ఫేస్ రీడ్ చేస్తుంది అనమాట. మనం ఎటు ఎటు వెళ్తే అటు వెళ్తూ ఉంటుంది. చూడండి, ఎంత డిస్టెన్స్లో ఉన్నా కూడా వర్క్ చేస్తుంది. దాదాపు ఒక twenty five twenty five metres నుంచి ఆ థర్టీ మీటర్స్ వరకు పనిచేస్తుంటుంది. అంటే యాక్చువల్గా ఈ డిస్టెన్స్లో చూస్తున్నారు కదా, ఈ డిస్టెన్స్లో కూడా కెమెరా మనం ఎలా తిరిగితే అలా ఫేస్ డిటెక్షన్ అన్నమాట. ఫేస్ డిటెక్షన్ కెమెరా అది న్యూ ధ్రువ్ అనే ఒక ప్రొడక్ట్ అమెజాన్ ద్వారా, త్రూ అమెజాన్ ద్వారా, అంటే అమెజాన్లో లేదు, న్యూ ధ్రువ్ దాంట్లో అమెజాన్ ద్వారా పంపిస్తున్నారు అనమాట. ఇది యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. మన ఫేస్ మనం ఎలా ఎటు ఉంటే అటు అది డిటెక్ట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. మనం ఎటైనా రొటేట్ కావచ్చు. మన ట్రైపాడ్కి ఫిట్ చేసుకుంటే మనం ఎలా రొటేట్ అయితే అలా వెళ్తుంది. ఎంత డిస్టెన్స్లో ఉన్నా కూడా రొటేట్ అవుతుంది చూడండి.
సూపర్. ఎలా ఉందో చెప్పండి. దీని పేరు news న్యూ news ధ్రువ, న్యూ ధ్రువ. మనం సపరేట్గా ఇక ట్రైపాడ్ నిలబ పట్టుకోవడము, రొటేట్ చేయడము ఇలాంటివి ఏమి ఉండదు. ఆటోమేటిక్గా మనం ఎటు వెళ్తే అటు ఆటోమేటిక్గా రొటేట్ అవుతూ ఉంటుంది. ఒక టూ డేస్ బ్యాక్ అంటే మనం ట్వెల్త్ అనౌన్స్ చేశారు తల్లికి వందనం ఒకటి, అన్నదాత సుఖీభవ, ఈ రెండు పథకాలకు సంబంధించి ఆల్రెడీ తల్లికి వందనం సంబంధించి నిధులు అకౌంట్లో one by one one by one అకౌంట్లో యాడ్ యాడ్ అవుతున్నాయి. ఇక అన్నదాత సుఖీభవ సంబంధించి ఒక గవర్నమెంట్ ఒక క్వెర్రీ పెట్టింది. అదేంటంటే ఇప్పటి వరకు మనం ఆధార్ని బేస్ చేసుకునే ఉంటుంది. మనకి మొబైల్తో ఏదైతే ఆధార్ రిజిస్టర్ అయిందో ఆ మొబైల్ నెంబర్ నుండి మనం అన్నదాత సుఖీభవ వెబ్సైట్కి వెళ్ళి స్టేటస్ చెక్ చేసుకుంటే అక్కడ అప్రూవల్ అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ నుంచి అప్రూవల్ వస్తే అప్రూవల్ అని ఉంటుంది, సరిపోతుంది. బట్ మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పుడు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు అవి ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ బయోమెట్రిక్ సిస్టమ్ ఈ తమ్ముని మళ్ళీ మనం వెళ్ళి తమ్ తమ్ము వేయించుకోవాలి. ఇప్పుడు తమ్ముడు నమోదు చేయకపోతే మన అకౌంట్లో డబ్బులు పడవు. సో రైతు సోదరులందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా అర్థం చేసుకోండి. రేపు నైన్టీన్త్ కానీ ట్వంటీయత్ కానీ మన ఎవరైతే రైతులు ఉన్నారో అన్నదాత సుఖీభవ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు అలాగే పాస్బుక్ కూడా తీసుకెళ్ళండి. అంటే యాక్చువల్గా ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఇన్ కేసు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏదైనా క్వెర్రీ పెట్టి వాళ్ళు ఏదైనా అడిగినా కూడా మన పట్టా సర్వే నెంబర్లో ఏమైనా కూడా మన పాస్బుక్ ఉంటే వెంటనే చెప్పుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి సో అవి రెండు తీసుకెళ్తే వెంటనే మనం విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి తను నమోదు చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేసు మనం అది చేయలేకపోతే మాత్రం రేపు అకౌంట్లో పడే వాళ్ళ డబ్బులు మాత్రం పడవు.
యా, ఇప్పుడు దాకా సరిగ్గా వినిపిస్తుందో లేదో. వాయిస్ వినిపిస్తుందండి సార్? కామెంట్ చేయరా ప్లీజ్. వాయిస్ వినిపిస్తుందా? అన్నదాత సుఖీభవ సంబంధించి రేపు నైన్టీన్త్ కానీ ట్వంటీయత్ కానీ రైతుల ఖాతాల్లో సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయల అకౌంట్లో జమ చేయడానికి సిద్ధమవుతా ఉంది. దానికి సంబంధించి ఇప్పటి వరకు మనం ఏం చూసాం, ఆధార్ కార్డుతో మన మొబైల్ ఏదైతే లింక్ అయిందో ఆ మొబైల్ నుంచి, అంటే మనం అన్నదాత సుఖీభవ వెబ్సైట్కి వెళ్ళి మనం ఆధార్ని ఎంటర్ చేస్తే ఓ దానికి మన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మనం అక్కడ ఈ అన్నదాత సుఖీభవ స్టేటస్ మనకు తెలియజేస్తుంది. ఆ స్టేటస్లో మన అన్ని డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉండి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అప్రూవల్ అయితే అక్కడ అప్రూవల్ అని వస్తుంది, లేకపోతే అది పెండింగ్ అని వస్తుంది. సో అక్కడ మీకు ఇప్పుడు అప్రూవల్ వచ్చినా కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, మళ్ళీ ఒక మెలిక పెట్టింది, అక్కడ బయోమెట్రిక్స్ ఎంటర్ చేయమని చెప్తా ఉంది. అంటే ఎవరైనా కూడా ఇప్పుడున్న దాంట్లో అప్రూవల్ అయినా సరే మళ్ళీ రేపు నైన్టీన్త్ లోపు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ బయోమెట్రిక్ని అక్కడ రిజిస్టర్ చేసుకోమంటుంది. అలా రిజిస్టర్ చేసుకుంటేనే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. సో మనకి టైం ఈరోజు ఫోర్ ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ రేపు సండే, రేపు సండే అంటే ఫిఫ్టీన్త్ అయిపోతుంది. ఇక మనకి మండే, ట్యూస్డే, థర్స్డే ఒక త్రీ డేస్, ఆ తర్వాత త్రీ డేస్ మాత్రమే టైం ఉంటుంది. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా వెంటనే మీరు మీ ఆధార్ కార్డు తీసుకొని, ఎవరైతే రైతులు ఉన్నారో ఆధార్ కార్డు తీసుకొని మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎక్కడ ఉంటారో మీ సచివాలయం మీ సచివాలయ పరిధిలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ బయోమెట్రిక్ని ఎంటర్ చేయించండి. లేకపోతే మీరు అప్రూవ్ మీ అప్రూవల్ అయినా కూడా అప్రూవల్ అయినా కూడా మీ అకౌంట్లో డబ్బులు పడవు. ఇది గవర్నమెంట్ కొత్తగా అనౌన్స్ చేసిన విషయం. అంటే యాక్చువల్గా మనకి పిఎం కిసాన్కి సంబంధించి ఆధార్తో లింక్ అయిన మొబైల్కి మనకి ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేస్తే మన డేటా వస్తుంది. So approved. కానీ ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే బయోమెట్రిక్ సిస్టమ్ని కూడా ఎంటర్ చేయాలి అనే ఒక నిబంధన పెట్టింది. ఇప్పుడు అది మొన్న ట్వెల్త్న అనౌన్స్ చేశారు. ఎవరైనా అప్రూవల్ అయినా నిజమైన లబ్ధిదారులైనా సరే తప్పకుండా మీరు మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ ఇచ్చి మీ తమ్ముని ఎంటర్ చేయించుకోమంటుంది అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా మీ విలేజ్ అసిస్టెంట్ కలిసి మీ తమ్ము వేసుకుంటేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో టైం లేదు, రేపు సండే వచ్చింది మధ్యలో, ఆ తర్వాత మండే, ట్యూస్డే, థర్స్డే మూడు మూడు రోజులు మాత్రమే ఉంటుంది. హడావుడి ఉంటుంది, రద్దీగా ఉంటుంది. సో డిస్టర్బెన్స్ లేకుండా, మీరు అలసత్వం లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మీకు అందాలి అంటే తప్పకుండా ఇన్ టైంలో పోయి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయండి. లేకపోతే చూస్తూ చూస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే ఆ డబ్బులు మిస్ అవుతారు. సో ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారు మస్ట్ అండ్ షుడ్గా మీ మీ ప్రాంతాల్లో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి బయోమెట్రిక్ని నమోదు చేయించుకోండి. పోతే ఈ తల్లి తల్లికి వందనం సంబంధించి కొంత క్లారిటీ మిస్ అవుతున్నట్టుంది. ప్రభుత్వం ఏమో స్పష్టంగా చెప్తా ఉంది, పన్నెండో తారీఖు అనౌన్స్ చేసింది. అప్పటి నుంచి మెల్లమెల్లగా తల్లి అకౌంట్లో నగదు జమ అవుతా ఉన్నాయి. దానికి సంబంధించి ప్ర ప్రతిపక్షం నుంచి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. పదిహేను వేలు అయితే రెండు వేల రూపాయలు కట్ చేసి పన్నె పదమూడు వేల రూపాయలు వేస్తుందని ఒకటి రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంది. ఏదేమైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో తల్లికి వందనం ప్రధానమైంది. ఆ తల్లికి వందనం కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమయ్యారు. ఆల్రెడీ ప్రకటించారు. ట్వెల్త్ నుంచి మెల్లగా వారి వారి తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లికి అకౌంట్లో పడుతున్నాయి. ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే పదమూడు వందల ముప్పై తొమ్మిది, అంటే మూడు వేల మూడు వేల తొమ్మిది వందలు. నలుగురుంటే నలుగురుంటే ఎంత పడుతుంది? పదమూడు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు యాభై రెండు వేలు. నలుగురుంటే యాభై రెండు వేలు. ఇట్లా అకౌంట్లు అయితే పడుతున్నాయి. దానికి సంబంధించిన రుజువులు కూడా చూస్తూ ఉన్నాం. అంటే ఎవరికైనా ఏదన్నా పడలేదు అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అనర్హత, వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ని అర్హత లేకపోయి ఉండొచ్చు. అవన్నీ మస్ట్ అండ్ షుడ్గా చూసుకోండి. ఎప్పటికప్పుడు government sites, government website, WhatsApp, government WhatsApp status ఉంది. దాంట్లో మీరు గ్రీవెన్స్ చేయొచ్చు. మీరు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే ఆ గ్రీవెన్స్ దాంట్లో టెక్స్ట్ చేస్తే తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు ఈ న్యూ ధ్రువ్ పని ఎలా ఉందో ఒకసారి చెప్పండి, చూడండి. వాళ్ళకి ఎస్, రెడీ, బాగానే పనిచేస్తుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందలు. చూడండి, గుంటూరు ఎప్పుడైనా ఇలా చూసారా అని పెట్టాం కదా టైటిల్. నిజంగా క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. జూన్లో చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. సో ఇదన్నమాట విషయం. ఇక మీకు కేవలం ఇది రొటేట్ ఎలా అవుతుంది ఏంటని చూపించడం కోసమే చేస్తున్నాను లైవ్. సో మళ్ళీ కలుద్దాం, లైవ్ ఇంతటితో మనం ఎండ్ చేద్దాం. Thank you friends, thank you very much. మళ్ళీ కలుద్దాం మరి.